సంవత్సరం రెండు వేల తొమ్మిది. హైదరాబాద్ ఇకపై ముత్యాల నగరం మాత్రమే కాదు, ఇది కాంతి మరియు సాంకేతికత యొక్క సింఫొనీ. ఆకాశహమ్యాలు మేధోలను చీల్చుకుంటూ, వాటి ఉపరితలాలు నిరంతర సంధ్యా సమయంలో నృత్యం చేసే హోలోగ్రాఫిక్ ప్రకటనలతో మెరుస్తున్నాయి. క్రింద ఎగిరే కార్ల ప్రవాహాలు సొగసైనవి మరియు నిశ్శబ్దమైనవి, గాజు మరియు ఉక్కుతో చేసిన లోయ గుండా ప్రవహించే లోహపు నదుల వలె నియమించబడిన ఆకాశ మార్గాల గుండా వెళ్తున్నాయి. హోవర్ డ్రోన్లు ప్యాకేజీలను పంపిణీ చేస్తూ మరియు వార్తను ప్రసారం చేస్తూ దూసుకుపోతున్నాయి. వాటి సందడి నగరం యొక్క భవిష్యత్ లయకు నిరంతర నేపథ్య శబ్దం. నియాన్ లైట్లు వీధులను ఎలక్ట్రిక్ బ్లూ, మెజెంటా మరియు పచ్చ ఆకుపచ్చ రంగులతో నింపుతున్నాయి. వర్షం తడిసిన ఆకాశ మార్గాలపై ప్రతిబింబిస్తూ నగరానికి కళ్ళు కనే దాదాపు అవాస్తవమైన మెరుపును ఇస్తున్నాయి. ఇది పురోగతిపై నిర్మించిన ప్రపంచం, మానవ చాతుర్యానికి నిదర్శన. ఈ అద్భుతమైన దృశ్య మధ్యలో వర్ష్ నివసిస్తుంది. ఆమె ప్రపంచం పరిపూర్ణంగా లేదని భావించే యువతి. ఇతరులు ఈ అధునాతన యుగం యొక్క అతుకులు లేని సామరస్యాన్ని స్వీకరించినప్పటికీ, ఆమెకు వింతైన విడియబడిన అనుభూతి, ఆమె పేరు పెట్టలేని దానికోసం ఒక కోరిక ఉంది. ఆమె జీవితంలోని మెరిసే క్రోమ్ మరియు దోషరహిత ఆటోమేషన్ బోలుగా అనిపిస్తాయి. ప్రతిరోజు నగరం యొక్క గందరగోళం ఆమె మాత్రమే వినగలిగే శబ్దంతో చీల్చబడుతుంది. అది ఆమె మనస్సు యొక్క లోతైన మూలల నుండి ప్రతిధ్వనించే మృదువైన అతసగుసగుస్.
గతాన్ని మార్చండి.
అది ఆమె వెన్నెముకలో వణుకు పుట్టించే ఒక దెయ్యపు ఆదేశం. ఆ స్వరం సుపరిచితంగా మరియు వింతగా అనిపిస్తుంది. ఆమె సాంకేతికంగా అభివృద్ధి చెందిన వాస్తవికతలో ఒక నిరంతర దెయ్యం. ఈ నిరంతర గుసగుస వర్ష్ యొక్క రహస్య వేదనగా మారింది. ఆమె మెడ్ బోట్లు మరియు న్యూరోలాజిస్టులను సంప్రదించింది, కాని వారికి ఏమీ తప్పు కనిపించలేదు. ఒత్తిడి వల్ల కలిగే కేవలం శ్రవణ్ భ్రాంతిగా నిర్ధారించారు. అయినప్పటికీ అది అంతకంటే ఎక్కువ అని ఆమెకు తెలుసు. ఆ స్వరం నిరాశ యొక్క అంతర్లీన స్వరాన్ని కలిగి ఉంది, ఆమె లోపల దాగి ఉందుటంతో ప్రతిధ్వనించే ఒక అభ్యర్థన. ఇది ఆమె తన స్వంత కాలంలో ఒక పరిచయస్తురాలిగా, ఖచ్చితత్వం మరియు క్రమానికి గర్వపడే ప్రపంచంలో ఒక సాధారణ వ్యక్తిగా భావించేలా చేస్తుంది. ఆమె తరచుగా తన తల్లి యొక్క పాత, డిజిటల్ కాని ఫోటోగ్రాఫ్లను చూస్తూ ఉంటుంది. ఆమె ఒక అద్భుతమైన శాస్త్రవేత్త. అధికారిక రికార్డుల ప్రకారం వర్ష్ చిన్నతనంలోనే చాలా కాలం క్రితం ఒక ప్రయోగశాల ప్రమాదంలో మరణించింది. ఆమె గురించి ఆలోచించినప్పుడు గుసగుస ఎప్పుడూ బిగ్గరగా మారుతుంది. వివరించలేని ప్రేరణతో వర్ష్ నగరం యొక్క మర్చిపోయిన మూలల్లో, గతం యొక్క అవశేషాలు నిల్వ చేయబడిన ఆర్కాప్లు మరియు పురాతన డిపోలలో ఓదార్పు పొందుతుంది. సరమాన కాలం నుండి వచ్చిన ఈ వాడుకలో లేని వస్తువులతో ఆమెకు వింతైన సంబంధం ఉంది. ఒక వర్షపు మధ్యాహ్నం ప్రీ హోలోగ్రాఫిక్ ఎలక్ట్రానిక్స్ యొక్క ధూళి పట్టిన పెట్టెను జల్లెడ పడుతుండగా, ఆమె వేళ్ళు ఇరవై ఒకటో శతాబ్దం ప్రారంభం నాటి పరికరం యొక్క చల్లని, మృదువైన ఉపరితలాన్ని తాకాయి.
అది ఒక ల్యాప్టాప్, ఒక ఆదిమమైన ఇంకా ఆకర్షణీయమైన కళాఖండం. ఒక వింత శక్తి ఆమెని దాని వైపు లాగుతుంది. చరిత్ర యొక్క ఈ మర్చిపోయిన భాగం ఆమె ప్రతి మేల్కొన్న క్షణాన్ని వెంటాడే దెయ్యపు స్వరానికి ఒక సమాధానాన్ని కలిగి ఉందని, ఆమె జీవితం యొక్క పజిల్ను విప్పడానికి ఒక కీని కలిగి ఉందని ఒక భావన.
సంవత్సరాలుగా నేను అనుభవించని ఒక ఉద్దేశ్యంతో నేను ఆ పురాతన ల్యాప్టాప్ను నా శుభ్రమైన మినిమలిస్ట్ అపార్ట్మెంట్కు తిరిగి తీసుకువస్తాను. వైర్లెస్ శక్తితో నడిచే నగరంలో అనుకూలమైన విద్యుత్ వనరును కనుగొనడం ఒక సవాలు, కానీ నా సంకల్పం తీవ్రంగా ఉంది. కన్వర్టర్లు మరియు అడాప్టర్లతో గంటల తరబడి పనిచేసిన తర్వాత పాతయంత్రం మృదువైన సందడితో ప్రాణం పోసుకుంటుంది. దాని స్క్రీన్ మెరుస్తుంది, నా కాలపు హోలోగ్రాఫిక్ ఇంటర్ఫేస్లకు విరుద్ధంగా ఒక సాధారణ పిక్సెలేటెడ్ డెస్క్టాప్ను ప్రదర్శిస్తుంది. ఇది ఒక టైం క్యాప్సూల్ తెరవడం, చాలా కాలాల క్రితం పోయిన ప్రపంచంలోకి ఒక కిటికీని తెరవడం లాంటిది. నేను ఈ నాడి ఉత్సాహాన్ని అనుభవిస్తున్నాను, ఒక జీవితాన్ని మార్చే ఆవిష్కరణ అంచున ఉన్నానని ఒక రకమైన పూర్వగమనం. ల్యాప్టాప్ యొక్క పురాతన ఫైల్ సిస్టమ్ను నావిగేట్ చేస్తున్నప్పుడు నా గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఒకే ఒక ఫోల్డర్ ఉంది, ఒకే పదంతో లేబుల్ చేయబడింది, వర్ష్. నా శ్వాస గొంతులో ఆగిపోతుంది. వణుకుతున్న చేతితో నేను దానిని తెరిచి ఒకే వీడియో ఫైల్ను కనుగొంటాను. దానిపై క్లిక్ చేయగానే నేను నిశ్చల ఫోటోగ్రాఫ్లలో మాత్రమే చూసిన ఒక మహిన్ముబంతో స్క్రీన్ నిండిపోతుంది. అది నా తల్లి, చిన్నదిగా మరియు జీవితంతో నిండిందిగా కనిపిస్తుంది. ఆమె కళ్ళు తెలివితేటలు మరియు వెచ్చదనంతో మెరుస్తున్నాయి. ఆమె ఒక ప్రయోగశాలలో ఉంది. నేపథ్యంలో తమ విభ్రమాల ప్రకారం పురాతనమైనదిగా కనిపించే పరికరాలతో నిండి ఉంది. వీడియో నాణ్యత పేర్ల ఉంది, కానీ ఆమె చూపులోని ప్రేమ స్పష్టంగా ఉంది, శబ్దాల తరబడి చేరుకుంటుంది. నా ప్రియమొన్న వర్ష్, నువ్వు దీన్ని చూస్తున్నట్లయితే గుసగుసలును చేరాని అర్థం. నాలో కొంత భాగం కాలంతో పాటు జీవించిందని అర్థం. నా జీవితమంతా వినాలని కోరుకున్న స్వరాన్ని వింటుప్పుడు నా కడ్డలలో బాలు నిండిపోయాయి. నా మరణం ప్రమాదం కాదు. నేను తాత్కాలిక భౌతిక శాస్త్రంలో ఒక్కో పురోగతి అంచున ఉన్నాను. నా ప్రతిష్టాత్మక మరియు క్రూరమైన సహోద్యోగి డాక్టర్ కయల్ తన కోసం దొంగిలించానుకున్న ఆవిష్కరణ. అతను నా ప్రయోగాన్ని నాశనం చేశారు. దానిని ఒక విషాద వైఫల్యంగా చిత్రీకరించి నా విజోనను తనదిగా చెప్పుకోవాలని ప్లాన్ చేశారు. నేను ప్రమాదంలో చనిపోయానని వారు చెబుతారు. నా ప్రియమన, కానీ అది అబద్ధం. అతను శక్తి కోడ్ను ఓవర్లోడ్ చేయడానికి ఏర్పాటు చేశాడు. కానీ నేను ఒక మార్గాన్ని కనుగొన్నాను, ఈ సందేశాన్ని ముందుకు పంపడానికి ఒక చిన్న మార్గం. నేను చనిపోలేదు, ఇంకా కాదు. నేను ఒక తాత్కాలిక ప్రతిధ్వనిలో చిక్కుకున్నాను, పేలుడుకు ఒక క్షణం ముందు. నన్ను ఉంచు, నా కూతురు. పోర్టల్ను మీ కాలం నుండి తిరిగి తెరవచ్చు. భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. నా భవిష్యత్తు, మన భవిష్యత్తు. వీడియో ముగుస్తుంది. నన్ను ఆశ్చర్యపోయిన నిశ్శబ్దంలో వదిలివేస్తుంది. నిజం ఒక పారిపారన్మ చర్యకు శక్తివంతమైన పిలుపు.
ఈ ఆవిష్కరణ నా దుజాన్ని మండుతున్న సంకల్పంగా మారుస్తుంది. నా తల్లి బ్రతికే ఉంది, కాలంలో చిక్కుకుంది మరియు నేను మాత్రమే ఆమెను రక్షించగలను. గుసగుసలు భ్రాంతి కాదు, అవి నా తల్లి యొక్క నిరాశతో కూడిన సహాయం కోసం పిలుపు అరవై ఐదు సంవత్సరాలుగా ప్రతిధ్వనిస్తున్నాయి. ల్యాప్టాప్ నుండి సాంకేతిక డేటాతో సాయుధమా నేను నా తల్లి పరిశోధనలో లోతుగా పరిశోధిస్తాను. టైం పోర్టల్ వెనుక ఉన్న సంక్లిష్ట శాస్త్రాన్ని అర్థం చేసుకోవడానికి నేను నగరం యొక్క అధునాతన ఆర్కైవ్లు మరియు క్వాంటం సిమ్యులేటర్లకు నా ప్రాప్యతను ఉపయోగిస్తాను. సిద్ధాంతాలు దట్టమునవి మరియు ప్రమాదకరమైనవి, కానీ నా తల్లి సందేశం నాలో ఒక అగ్నిని రాజేసింది. నేను పరికరించే ప్రతి సమీకరణం, నేను అర్థం చేసుకునే ప్రతి స్కీమాటిక్ నన్ను నా లక్ష్యానికి ఒక అడుగు దగ్గరగా తీసుకువస్తుంది. నా తల్లి యొక్క ఎన్క్రిప్టెడ్ సూచనలను అనుసరించి నేను అసలు ప్రయోగశాలను కనుగొంటాను. ఇప్పుడు హైదరాబాద్ శివార్లలో ఒక చారిత్రక పరిరక్ష ప్రదేశం. భవనం ఒక అవశేషం, గతకాల్పు శాస్త్రానికి ఒక నిష్పక్ష స్మారక చిహ్నం. చీకటి కాచం కింద నేను మ్యూజియం యొక్క పాత భద్రతా వ్యవస్థలను దాటవేస్తాను. లోపల్ ధూళి ప్రతిదీ కప్పివేస్తుంది, కానీ ఇరవై ఇరవై ఐదు ప్రయోగం నుండి ప్రధాన పరికరాలు అలాగే ఉన్నాయి. ఈ ప్రయోగశాల యొక్క దెయ్యంలోనే నేను గతాన్ని తెరవడానికి పరిస్థితులను తిరిగి సృష్టించాలి. గాలి చరిత్ర మరియు నిరీక్షణతో నిండి ఉంది మరియు నా తల్లి ఉనికి నా చుట్టూ ఉందని నేను భావిస్తున్నాను, నా చేతులకు మార్గనిర్దేశం చేస్తుంది. నా అధునాతన జపానన్ మరియు ఇరవై తొమ్మిది నుండి పోర్టబుల్ సాధనాలను ఉపయోగించి నేను తాత్కాలిక శ్రేణిని తిరిగి సక్రియం చేసే సున్నితమైన ప్రక్రియను ప్రారంభిస్తాను. నేను శక్తిని తిరిగి మళ్ళిస్తాను, శక్తి పునఃపున్యాలను క్రమాంకనం చేస్తాను మరియు నా తల్లి అందించిన ఖచ్చితమైన కోఆర్డినేట్లు మరియు తాత్కాలిక సంతకాన్ని నమోదు చేస్తాను. ఏ పని స్మారకముది గత మరియు భవిష్యత్ సాంకేతిక యొక్క కలయిక. నేను పని చేస్తున్నప్పుడు ల్యాబ్లోని గాలి శక్తితో చీట ప్రలాటం ప్రారంభమవుతుంది. ఒక తక్కువ సందడి చెవిటి గర్జనగా మారుతుంది మరియు కేంద్ర గది అద్భుతమైన నీలి కాంతితో మెరుస్తుంది. నా ముందు ఒక సుడిగుండం శక్తి ఏర్పడుతుంది. టైం పోర్టల్ ఇరవై తొమ్మిదిని ఇరవై ఎప్పరుదుకు కలిపే ఒక మెరిసే అస్థిరవంతెన్. అది అందంగా ఉంది, భయంకరంగా ఉంది మరియు నా తల్లలికి నా ఏకైక మార్గం. ఒక క్షణం కూడా సంకోచించకుండా నేను మెరిసే గేట్వే గుండా అడుగు పెడతాను. ఈ అనుభూతి గందరగోళంగా ఉంది, ఒకేసారి విడిబడి తిరిగి కలపడిన అనుభూతి. నేను అదే ప్రయోగశాల యొక్క చల్లని నేలపై తడబడుతూ బయటపడతాను, కానీ అది ఎప్పై ధూళి పట్టిన మ్యూజియం కాదు. అది సజీవంగా ఉంది, కార్యకలాపాలతో సందడి చేస్తోంది. స్క్రీన్లు వెలిగి ఉన్నాయి మరియు గాలి ఓజోన్ వాసనతో నిండి ఉంది. గది అంతా నేను నా తల్లిని చూస్తాను. ఒక నియంత్రణ ప్యానెల్ వద్ద ఆత్రంగా పనిచేస్తోంది. ఆసన్న ప్రమాదం గురించి తెలియదు. సమీపంలోని మానిటర్లో తేదీ ఇరవై ఇరవై కాదు, జూన్ ఇరవై కాదు అని ఉంది. నేను చేరుకున్నాను. నా తల్లిని రక్షించే మిషన్ మరియు భవిష్యత్తును తిరిగి వ్రాయడం ప్రారంభమైంది.
నా తల్లిని సజీవంగా మరియు నిజంగా చూసిన క్షణం అద్భుతంగా ఉంది. ఒక క్షణం పాటు నేను కేవలం చూస్తూ ఉంటాను. నా గుండె జీవితకాలపు కోరికతో బాధపడుతుంది. కానీ తిరిగి కలవడానికి సమయం లేదు. అమ్మా, నువ్వు ఎవరు? నువ్వు ఎలా వచ్చావు? నా పేరు వర్ష్. నేను మీ కూతురు. నేను మిమ్మల్ని రక్షించడానికి నుండి వచ్చాను. ఆమె అసాధ్యమోన్ ప్రకరణను ప్రాసెస్ చేయడానికి ముందే నేను ప్రధాన శక్తి కోర్ వైపు చూపిస్తాను. డాక్టర్ కాయల్ రియాక్టర్ను నాశనం చేశాడు. అది ఒక నిమిషంలోపు ఓవర్లోడ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది.
వర్ష్ స్వరంలోని ఆతురత వారి మధ్య ఉన్న కాదనలేని పోలికతో కలిపి ఆమె తల్లిని ఒప్పిస్తుంది. కలిసి వారు నియంత్రణ ప్యానెల్ వైపు పరుగెత్తుతారు. ఇరవై తొంభై నుండి వర్ష జపానన్ మరియు ఇరవై ఇరవై కాదు సాంకేతికత గురించి ఆమె తల్లికి ఉన్న అవగాహన శక్తివంతమైన సినర్జీని సృష్టిస్తాయి. వారు కమాండను టైప్ చేస్తూ మరియు పవర్ సర్క్యూట్లను తిరిగి మళ్ళిస్తూ వేగంగా పని చేస్తారు. వారు కోడ్ను స్థిరీకరించగలిగిన వెంటనే డాక్టర్ కాయల్ ల్యాబ్లోకి ప్రవేశిస్తాడు. అతని ప్రణాళిక విఫలమౌని చూసి అతని ముఖం కోపంతో వక్రీకరిస్తుంది. ఇది నా పురోక్తి కావాలి. అతను త్వరగా భద్రత ద్వారా పట్టుబడతాడు. అతని కుట్ర బహిర్గతమవుతుంది. ప్రమాదం తప్పిన తర్వాత తల్లి మరియు కూతురు చివరకు వారి క్షణాన్ని పొందుతారు. అరవై కాదు సంవత్సరాల వికజన్ను విస్తరించే కగిలింతలో వారిద్దరి ముఖాల నుండి కన్నీళ్లు ప్రవహిస్తాయి.
నువ్వు నన్ను రక్షించావు. నువ్వు ప్రతిదీ మార్చావు. కాలక్రమం తన్ను తాను సరిదిద్దుకోవడం ప్రారంభించగానే నా రూపం మెరుస్తుంది. భవిష్యత్తు మారుతోంది. నేను వివరిస్తాను. నా స్వరం ప్రేమ మరియు విచారంతో నిండి ఉంది. నేను తిరిగి వెళ్ళాలి. కానీ ఈసారి నువ్వు అక్కడ ఉంటావు.
అది ఒక తీపి చేదు వీడ్కోలు, ప్రారంభం కాబోతున్న జీవితానికి ఓ వాగ్దానం. ఆమె పోర్టల్ వైపు తిరిగి అడుగు పెడుతుంది. అది ఇప్పుడు మసకబారుతోంది. వర్ష్ కడ్రు తెరుస్తుంది. ఆమె తన అపార్ట్మెంట్లో తిరిగి ఉంది, కానీ ప్రతిదీ భిన్నంగా ఉంది. చుంబ్రమైన మినిమలిస్ట్ అలంకరణ పోయింది. వెచ్చదనం మరియు రంగుతో భర్తీ చేయబడింది. ఆమె మరియు ఆమె తల్లి యొక్క వివిధ జీవిత దశలలోని ఫోటోగ్రాఫ్లు గోడలను అలంకరిస్తాయి. ఆమె కిటికీ నుండి కనిపించే దృశ్యం ఇప్పటికీ భవిష్యత్ హైదరాబాద్దే, కానీ అది మరింత శక్తివంతంగా, మరింత ఆశాజనకంగా అనిపిస్తుంది.
నువ్వు అక్కడున్నావు ప్రియమన. మన్సందర్ కాలనీలకు ప్రయాణానికి సిద్ధంగా ఉన్నావా?
గుసగుసలు పోయాయి. వర్ష్ గుండెలోని శూన్యం నిండిపోయింది. ఆమె తన తల్లిని రక్షించడమే కాదు, ఆమె తన్ను తాను రక్షించుకుంది. సాంకేతికతపై మాత్రమే కాకుండా ప్రేమపై నిర్మించిన భవిష్యత్తును సృష్టించింది.